నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ MAT 24 న్యూస్కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు. వై. రామవరం మండలం EMRS కో ఎడ్యుకేషన్ హాస్టల్లో చెత్త నిర్వహణ పూర్తిగా దారుణ స్థితికి చేరింది. హాస్టల్ ప్రాంగణంలో ఎక్కడ చూసినా చెత్త పేరుకుపోయి దాన్ని అక్కడికక్కడే కాల్చడం వల్ల దట్టమైన పొగతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. విజువల్స్లో చెత్త గుంపులు, మూసుకుపోయిన డ్రైనేజీలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. స్థానికులు ఈ పరిస్థితిపై ఆందోళన వ్యక్తం చేస్తూ పిల్లలు అనారోగ్యానికి గురయ్యే ప్రమాదం ఉందని హెచ్చరించారు. వెంటనే చర్యలు తీసుకోవాలని, సమస్యను పరిష్కరించాలని ప్రిన్సిపల్, స్టాఫ్ను ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
EMRS వై. రామవరం హాస్టల్ దగ్గర నుంచి మాట్లాడుతున్నాం. ఈ చెత్త వల్ల పిల్లలకి ఆరోగ్యం చెడిపోతుంది. ఈ పొగ పెట్టి పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఈ కాలువల డ్రైనేజీలో కూడా చెత్త తీయకపోవటం వల్ల, ఈ చెత్త తీయకుండా ఇలా కాలం గడుపుతున్నారు.